తీసివేత. ఈరోజు మనం రెండంకెల సంఖ్య తీసివేత నేర్చుకుందాం. ఉదాహరణకి 95 మైనస్ 37. ఇందులో మనకు ఒకట్ల స్థానంలో 5 7 ఉంది, పదుల స్థానంలో 9 3 ఉంది. ఈ ఒకట్ల స్థానంలో పై సంఖ్యలోని అంకె 5 అనేది ఈ 7 కంటే చిన్నది కాబట్టి మనం 5 నుండి 7 తీసివేయలేము. అలాంటి సందర్భంలో ఈ 9 నుండి మనం అప్పు తెచ్చుకోవాలి. అప్పు 10 వస్తుంది. అంటే ఈ 9లకెళ్ళి ఒకటి అప్పుగా పోయింది కాబట్టి ఒకటి తగ్గుతుంది. అంటే 9 ముందు ఏమున్నది 8 కాబట్టి ఇక్కడ 8 ఉంటుంది. ఇప్పుడు ఈ 10 గీతలు గీసుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ 5 ఉంది కాబట్టి 5 గీతలు గీసుకోవాలి. 1 2 3 4 5. ఈ కింద 7 ఉంది కాబట్టి ఈ మొత్తంలోకి వెళ్ళి 7 గీతలు కొట్టివేయాలి. 1 2 3 4 5 6 7. మిగిలినవి లెక్కించి ఇక్కడ రాయాలి. లెక్కించుదాం. 1 2 3 4 5 6 7 8. 8 వచ్చింది కాబట్టి ఇదే స్థానం కింద 8 రాసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది? 8 ఉంది. 9లకి వెళ్ళి ఒకటి అప్పు పోయింది కాబట్టి 8 ఉందన్నమాట. 8 గీతలు గీసుకుందాం. 1 2 3 4 5 6 7 8. ఎన్ని కొట్టేయాలి? ఇక్కడ 3 ఉంది కాబట్టి 3 కొట్టేయాలి. 1 2 3. మిగిలిన గీతలు లెక్క పెడదాం. 1 2 3 4 5. ఇక్కడ 5. ఇక్కడ 90 మైనస్ 55. ఇక్కడ 0 ఉంది. ఈ సున్నాలకెళ్ళి ఒకట్ల స్థానంలో 0 ఉంది. సున్నాలకెళ్ళి ఈ 5 పోదు కాబట్టి మనం ఏం చేయాలి? ఈ 9 నుండి మనం అప్పు తెచ్చుకోవాలి. అప్పు అంటే 10 వస్తుంది. ఈ 9లకెళ్ళి ఒకటి అప్పు పోయింది కాబట్టి ఇక్కడ ఎంత ఉంటుంది? 8 ఉంటుంది దాని ముందు సంఖ్య. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం? ఈ 10 గీతలు గీద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ 0 కాబట్టి 0కు అవసరం లేదు. ఇందులోకి వెళ్ళి ఎన్ని కొట్టేయాలి? 5 కొట్టివేయాలి. 1 2 3 4 5. ఈ 5 కొట్టేయక మిగిలిన ఏవైతే ఉన్నాయో లెక్కించుదాం.
1 2 3 4 5. 5 కాబట్టి ఇక్కడ ఒకట్ల స్థానం కింద 5 రాసుకుందాం. ఇప్పుడు ఇక్కడ 8 ఉంది. 8 గీతలు గీసుకొని 5 కొట్టివేయాలి. 1 2 3 4 5 6 7 8. ఎంత కొట్టేయాలి? 5 కొట్టేయాలి. 1 2 3 4 5. 5 కొట్టేయంగా మిగిలినవి లెక్కించుదాం. 1 2 3 3 35. ఇంకొక ఉదాహరణ చూద్దాం. 76 మైనస్ 38. ఈ ఒకట్ల స్థానంలో 6 అనేది 8 కంటే చిన్నది, అంటే పైన చిన్నగా ఉంది కింద పెద్దగా ఉంటే మనం అప్పు తెచ్చుకోవాలి. 7లకి వెళ్ళి అప్పు తెచ్చుకున్నట్లయితే 10 వస్తుంది. ఇక్కడ 7లకి వెళ్ళి ఒక అప్పు పోయింది కాబట్టి ఒకటి తగ్గుతుంది, అంటే 6 ఉంటుంది అన్నమాట ఇక్కడ. ఇప్పుడు ఈ 10 గీతలు తర్వాత ఈ 6 గీతలు గీసుకోవాలి. 10 గీతలు గీద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు ఈ 6 ఉంది కదా, 6 గీతలు గీసుకుందాం. 1 2 3 4 5 6. ఈ మొత్తంలోకి వెళ్ళి ఇప్పుడు 8 గీతలు కొట్టేయాలి. 1 2 3 4 5 6 7 8. 8 కొట్టేయగా మిగిలిన ఏవైతే ఉన్నాయో అవి లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8. ఇక్కడ 8 రాసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది? 6 ఉంది. 6 గీతలు గీద్దాం. 1 2 3 4 5 6. ఈ 6లకి వెళ్ళి ఎన్ని కొట్టేయాలి? ఇక్కడ 3 ఉంది కాబట్టి 3 కొట్టేయాలి. 1 2 3. మిగిలిన ఎన్ని? 1 2 3. 3 మిగిలినాయి కాబట్టి ఇక్కడ 3. 76లకి వెళ్ళి 30ని తీసేస్తే ఎంత? 38 వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.